Friends, welcome to our channel. So తలకి నూనె ఎక్కువగా పెడుతున్నారా, అస్సలు పెట్టకుండా కూడా ఉంటున్నారా? సో దానివల్ల ఎలాంటి నష్టాలు జరుగుతాయో ఇప్పుడైతే నేను చెప్తాను. జుట్టుని ఎక్కువగా కేర్ తీసుకోకపోవడం అండ్ మారిన పొల్యూషన్ జీవన శైలి అయితే ఎక్కువగా మారిందండి. సో దాని వల్లగా ఎక్కువగా జుట్టు సమస్యలు అయితే ఎక్కువగా అవుతున్నాయి. పోషకాహార లోపం అండ్ అశ్రద్ధ, ఎక్కువగా పట్టించుకోకపోవడం జుట్టుని అండ్ జుట్టు రాలే సమస్య ఎక్కువగా అవుతూ ఉంటుందండి వీటికైతే. మరి దీనికి ఎలాంటి అడ్డుకట్ట వేయాలి అనేది అయితే నేను చెప్తాను. నూనె పెడుతున్నారా మీరైతే? సో కానీ పెడితే వారంలో ఎన్నిసార్లు పెట్టాలి? కొంచెం మంది అయితే జిడ్డు కారుతుందని, ముఖం ఖరాబ్ అవుతుందని కూడా అసలు జుట్టుకైతే నూనె పెట్టారు. సో అలా పెట్టకుండా ఉంటే ఎలాంటి నష్టాలు జరుగుతాయి అండ్ ఇంకా ఎక్కువగా పెట్టడం వల్ల కూడా ఎలాంటి నష్టాలు జరుగుతాయని ఈ వీడియోలో నేను చెప్తాను. మీదకి జిడ్డు కారుతుందని అండ్ ముఖం గ్లో పోతుందని కొందరైతే అస్సలు నూనె పెట్టారు జుట్టుకి. ఇంకొందరేమో వారంలో 6-7 రోజులు కూడా ఆయిల్ జుట్టుతోనే ఉంటారు ఇంకా చాలా మంది. ఇంతకీ జుట్టుకి ఏది మంచిదంటారు? మీకు ఎప్పుడైనా సందేహం కలిగిందా? ఈ సందేహం చాలా మందికి వచ్చే ఉంటుంది. అయితే ఈ రెండిట్లో ఏది మంచిది? ఇంకా జుట్టు ఎక్కువగా పెరగాలని కొంచెం మంది ఆయిల్ ఎక్కువగా పెడుతుంటారు. సో కొంచెం మంది ఏమో ఆయిల్ పెట్టకుండా హెడ్ బాత్ మాత్రమే చేస్తారు. స్టైలిష్ గా ఉండడానికి అండ్ గ్లామర్ గా ఉండడానికి అయితే ఎనీ టైం హెడ్ బాత్ చేస్తూ ఉంటారు కొంచెం మంది. మంచి పోషణ అందాలన్నా అవి పొడిబారి ఎక్కువగా నిర్జీవంగా మారుతూ ఉంటాయి. సో అలా మారకుండా ఉండాలంటే మాత్రం
మంచి హెల్దీ ఫుడ్ తీసుకుంటూ జుట్టుకి వారంలో 2-3 సార్లు ఆయిల్ అయితే పెట్టండి. చాలా హెల్దీగా ఉంటుంది, పొడవుగా మందంగా ఒత్తుగా పెరుగుతూ ఉంటుంది. జుట్టు రాలడం అనే సమస్య ఈ మధ్య కాలంలో 90% మందికి ఎదుర్కొంటున్న సమస్య అండి. ఇప్పుడైతే ఇంకా అసలు ఎలాంటి ప్రాబ్లం కూడా లేకుండా కూడా జుట్టు అయితే బాగా ఊడుతూ ఉంటుంది. సో వయసుతో పని లేకుండా జుట్టు రాలడానికి సర్వసాధారణంగా అయితే కనబడుతుంది చాలా మందిలో. సో ఇంకా జుట్టు రాలడానికి ముఖ్య కారణాలు ఏమిటంటే కొంచెం మందికి హిమోగ్లోబిన్ తక్కువగా ఉండడం, కొంచెం మందికి పోషకాహార లోపం వల్ల కూడా జుట్టు అయితే ఊడుతుంది బాగా. ఇంకా కొంచెం మంది ఎక్కువగా సిక్ అవుతూ ఉంటారు, హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా బాగా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. కొంచెం మందికి వంశపారపర్యంగా అండ్ అంటే జీన్స్ వల్ల కూడా రావచ్చు. ఇంకా కొంచెం మందికి అయితే ఈ ప్రోటీన్ ప్రాబ్లమ్స్ వల్ల, లోపం వల్ల, ఫుడ్ లోపం వల్ల కూడా రావచ్చండి. ఇంకా కొంచెం మంది అయితే జుట్టుకి ఎలాంటి కేర్ తీసుకోరు. సో ఎలాంటి హెయిర్ కేర్ తీసుకోకపోవడం వల్ల చాలా హెయిర్ అయితే పోతూ ఉంటుంది. ఇప్పుడున్న పొల్యూషన్ వల్ల కూడా మంచి హెల్దీ ఫుడ్ అయితే తీసుకోవాలి. పాలు, పెరుగు, పన్నీరు, బీన్స్, ఫ్రూట్, మంచి ఫుడ్ అయితే తీసుకోవాలి. చాలా హెల్దీగా పెరుగుతుంది జుట్టు అయితే. డ్రై ఫ్రూట్స్, నట్స్, ఇంకా మంచి హెల్దీ ఫుడ్ అయితే తీసుకోవాలి. మన హెయిర్ అనేది చాలా మందంగా, తిక్కుగా, పొడవుగా పెరుగుతూ ఉంటుంది. మన జుట్టు అనేది ఎక్కువగా ఊడకుండా ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా కాలుష్యం ఎక్కువగా ఉంటుంది, సరైన పోషకాహార లోపం, సంరక్షణ, మనం ఎలాంటి హెయిర్ కేర్ తీసుకోకపోవడం వల్ల ఇలాంటివి జన్యుపరంగా కొన్ని రావచ్చు, లేదా కొందరిలో జుట్టు అదే పనిగా ఊడుతూ ఉంటుంది. సో మరి దీన్ని తగ్గించేందుకు ఇంకా నేను చెప్పే కొన్ని టిప్స్ అయితే ఖచ్చితంగా పాటించండి. మీ జుట్టు కూడా నా జుట్టు లాగా హెల్త్ హెయిర్ కేర్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. చాలా హెల్దీగా పెరుగుతుంది జుట్టు అనేది మనకి. మనం షాంపూ పెట్టుకున్నప్పుడు డైరెక్ట్గా అప్లై చేసుకోకుండా వాటర్లో కలిపి అప్లై చేసుకోవాలి. సో అలా చేసుకోవడం వల్ల ఎక్కువ కెమికల్స్ మన హెయిర్కి అయితే పట్టవు. సో అప్పుడు పట్టకపోవడం వల్ల మనం ఎక్కువగా జుట్టు అనేది రాలకుండా ఉంటుంది. ఇంకా మనం ఎలాంటి షాంపూ యూజ్ చేయాలంటే ఎక్కువగా కెమికల్స్ లేని షాంపూని మనం చూజ్ చేసుకొని అప్లై చేసుకుంటూ ఉండాలి. ఎనీ టైం ఒకటే యూజ్ చేయండి, కానీ మనం తక్కువ కెమికల్స్ ఉన్న షాంపూని ఎంచుకోవాలి అన్నమాట. సో దీంతో తలస్నానం చేసిన ప్రతిసారి నురుగంతా పోయేంత వరకు ఎక్కువ నీటితో మంచిగా నీట్గా వాష్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ ఎక్కువ షాంపూస్ వాడకుండా ఉండండి. 2 కంటే 3 కంటే కొంచెం మంది జుట్టు తక్కువ ఉన్నా కూడా 3 కంటే ఎక్కువగా వాడుతూ ఉంటారు. అలా కూడా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. సో మనకి ఎన్ని సరిపోతే అన్ని లైట్గా వాడితే సరిపోతుంది. షాంపూ ఎక్కువగా వాడడం వల్ల కూడా మాడ అనేది పొడిబారి ఎంట్రుకలు అయితే రాలడం ఎక్కువగా చూస్తాము. సో జుట్టు ఎక్కువగా రాలిపోతూ ఉంటుంది. ఒకవేళ మీ జుట్టు జిడ్డుగా ఎక్కువగా ఉన్నట్లయితే వారంలో 2-3 సార్లు షాంపూ మంచిగా వాడి హెడ్ బాత్ అయితే చేయండి నీట్గా. ఎక్కువగా హెయిర్ కేర్ తీసుకోండి. ఎక్కువ రసాయనాలు ఉన్నాయి కాకుండా తక్కువ రసాయనాలు ఉన్న షాంపూని అయితే చూస్ చేసుకోండి మంచిగా. చాలా వరకు హెయిర్ ఫాల్ కంట్రోల్ తగ్గుతూ ఉంటుంది, మంచిగా పెరుగుతూ ఉంటుంది జుట్టు అయితే. ఇంకా సిటీలలో అయితే హెడ్ బాత్ చేసిన తర్వాత కండిషనర్ యూజ్ చేస్తారు. సో కండిషనర్లో కూడా చాలా కెమికల్స్ ఉంటాయి. చాలా వరకు నేనైతే యూజ్ చేయను. సో యూజ్ చేసే వాళ్ళకైతే ఆర్గానిక్ వేలో చూస్ చేసుకోండి. సో లేదా అస్సలు యూజ్ చేయకపోయినా పర్లేదు, చాలా వరకు యూజ్ చేయకుండానే బెటర్ అని చెప్తా నేనైతే. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళైతే లైట్గా తక్కువ కెమికల్స్ ఉన్నవి యూజ్ చేసుకోండి. కండిషనర్స్ అయితే చాలా బాగుంటుంది జుట్టుకి. ఇంకా జుట్టు ఎక్కువగా పెరగడానికి మంచి పోషకాహారాలు తీసుకోవాలి, వ్యాయామం చేయాలి అండ్ సరైన నిద్ర పోవాలి టైంకి.
ఎంత నాణ్యమైన షాంపూ వాడినా కూడా, ఎంత కాస్ట్లీ షాంపూస్ వాడినా కూడా మన పోషకాహార లోపం వల్ల ఊడితే మాత్రం జుట్టు అయితే రాదు. ఇంకా ఆరోగ్యంగా అయితే అస్సలు ఉండదు జుట్టు అనేది. మనకి ఆహారంలో ఎక్కువగా ప్రోటీన్స్ ఉండేలా చూసుకోవాలి, చాలా హెల్దీగా పెరుగుతుంది మన జుట్టు అయితే. అలాగే టైం టు టైం నిద్ర పోవాలి అండ్ వ్యాయామం చేయాలి, ఎక్కువగా యోగాలు చేయాలి. జస్ట్ ఒక 20 మినిట్స్ చేసినా సరిపోతుంది. వాకింగ్ లాంటివి, రన్నింగ్ లాంటివి, ఇలాంటివి చేస్తే మాత్రం ఇంకా మంచిగా హెయిర్ అయితే గ్రోత్ అవుతుంది. ఇంకా మనకు ఎలాంటి ఒత్తిడి, ప్రెజర్, ఇంకా స్ట్రెస్కి గురైనా కూడా వైట్ హెయిర్ వస్తుంది అండ్ జుట్టు అంతా రాలిపోతూ ఉంటుంది. అలాంటి శారీరక వ్యాయామాలతో పాటు మంచిగా ఆరోగ్యంతో పాటు ఎంట్రుకలు కూడా చాలా చక్కగా పెరిగేలా చేస్తాయి ఈ వ్యాయామాలు అయితే. ఇంకా చాలా మంది సెలూన్స్కి వెళ్ళి గర్ల్స్ బ్యూటీ పార్లర్ అని ఉంటుంది. సో వాటికి వెళ్ళి ఇంకా మంచి మంచి కలర్లు, బ్రౌన్ కలర్ అని, ఇంకా బ్లాక్ కలర్ అని, సో అలా షాంపూ చేయించుకొని కలర్స్ యాడ్ చేసుకుంటూ ఉంటారు. జుట్టుకైతే అలా అస్సలు చేయొద్దు, ఇంకా ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుంది. అలా చాలా కెమికల్స్ ఉంటాయి. సో అలా చేయడం వల్ల మన జుట్టు అనేది ఎక్కువగా ఊడిపోతూ ఉంటుంది. స్ట్రైటనింగ్ చేస్తారు, మంచి కర్లీ హెయిర్స్ చేస్తారు, సో చాలా హెయిర్ స్టైల్స్ అయితే చేస్తారు. సో వాటి వల్ల కూడా ఎక్కువగా జుట్టు అనేది కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా అవి కూడా యూజ్ చేయొద్దు. ఈటింగ్ స్టూల్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు సెలబ్రిటీస్ వాళ్ళు. అలాంటి వాటి వల్ల కూడా చాలా జుట్టు అనేది పోతూ ఉంటుంది మనకి. రింగులు రింగులు జుట్టు రావడానికి కూడా సో అవి చేయించుకుంటుంటారు, స్ట్రైటనింగ్ పెట్టించుకుంటూ ఉంటారు. సో అవి కూడా ఎక్కువగా యూజ్ చేయొద్దు. ఇలా రకరకాల చికిత్సలు అనేవి ఉంటాయి హెయిర్కి అయితే. ఇగో అవి ఊరికే చేయించుకుంటే ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది, జుట్టు అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది, ఎక్కువగా మధ్యలోకి తెగిపోతూ కట్ అవుతూ ఉంటుంది. ఎంట్రుకలు తడిగా ఉన్నప్పుడే ఇవన్నీ చేస్తారు. సో అప్పుడు ఇంకెక్కువగా జుట్టు ఊడుతుంది. ఇంకా డ్రయర్స్ అని అవి ఇవి వాడతారు, స్టీలింగ్ టూల్స్ కూడా బాగా యూజ్ చేస్తారు. వాడితే మాత్రం అవి చివర్లు అనేవి చిట్లుతాయి జుట్టుకి. సో ఎక్కువగా బాగా ఊడిపోతూ ఉంటుంది జుట్టు మనది. 2 నెలలకు ఒకసారి తరచూ మన జుట్టునైతే చివర్లు మంచిగా కత్తిరిస్తూ ఉంటే జుట్టు చక్కగా ఒత్తుగా మందంగా చాలా పొడవుగా పెరుగుతూ ఉంటుంది. మన జుట్టు అయితే చాలా హెల్దీగా ఉంటుంది. నేను చెప్పే చాలా వరకు చాలా మంచి టిప్స్ చెప్తాను, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా చాలా మంచి న్యాచురల్గా హోమ్ రెమెడీస్ మాత్రమే చెప్తాను. నేను చెప్పేవి పాటిస్తే మీ జుట్టు కూడా నా జుట్టు లాగా చాలా మందంగా పొడవుగా పెరుగుతూ ఉంటుంది.
మంచిగా పోషకాహార లోపం వల్ల జుట్టు అస్సలు ఊడకుండా ఉండాలంటే మాత్రం మంచిగా ఫుడ్ తీసుకుంటూ కొబ్బరి నూనెను తలకు మంచిగా పట్టించుకోవడం వల్ల మసాజ్ చేసుకుంటే చక్కగా రక్త ప్రసరణ జరిగి కుదుళ్ళు ఎక్కువగా గట్టిపడతాయి. కాబట్టి ఇంకా జుట్టు అయితే పొడవుగా పెరుగుతూ ఉంటుంది. ఓసారి అయితే నూనె పట్టించి 2 గంటలు 3 గంటల నుంచి మంచిగా హెడ్ బాత్ చేయండి, మసాజ్ చేయండి, రిలాక్స్గా రిలీఫ్గా ఉంటుంది. జుట్టు కూడా చాలా చక్కగా న్యాచురల్గా ఇంట్లోనే జుట్టుకి చాలా జాగ్రత్త తీసుకుంటూ మంచిగా జుట్టునైతే పెంచుకోవచ్చు. ఇంకా ఎలాంటి జుట్టుకైనా కూడా పెద్ద దంతాల దువ్వెననైతే యూజ్ చేయండి. చాలా వరకు చిక్కులు తగ్గి చాలా పొడుగా పెరుగుతూ ఉంటుంది. ఇంకా వాటిని వారం వారం క్లీన్ చేసుకోండి. దువ్వెనలనైతే 10 రోజులకు ఒకసారి శుభ్రం చేయాలి. అందుకు వేడి నీళ్ళల్లో మంచిగా బేకింగ్ సోడా కలిపి దువ్వెనలనైతే నీట్గా కడగండి. దువ్వెనలలో డస్ట్ పొల్యూషన్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి గోరువెచ్చని వేడి నీళ్ళలో బేకింగ్ సోడా కలిపి వీటిని మంచిగా నీట్గా వాడని టూత్ బ్రష్ తీసుకొని నీట్గా కడిగి మనం జుట్టు దూకుంటూ ఉండాలి. హెడ్ బాత్ చేసినప్పుడు అయితే నీట్గా ఉంటుంది. ఇంకా మనకి ఎలాంటి ఎఫెక్ట్స్ రావు. సో మన జుట్టు కూడా చాలా హెల్దీగా ఉంటుంది, చాలా మందంగా పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చిన్నపిల్లలకే బాల నేర్పు అని తెల్ల ఎంట్రుకలు వస్తూ ఉంటున్నాయి. సో అవి కూడా రాకుండా ఉండాలంటే మాత్రం మంచిగా విటమిన్స్ లోపం వల్ల అవి వస్తూ ఉంటాయి. సో అవి రాకుండా ఉండాలంటే మంచి పోషకాహారాలు ఉన్నవి తీసుకోండి. ఎక్కువగా ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ తీసుకుంటే మంచిగా హెల్దీగా ఇంకా తెల్ల జుట్టు కూడా ఉండదు, మంచిగా హెల్దీగా నల్లపడుతూ ఉంటుంది, చాలా హెల్దీగా పెరుగుతూ ఉంటుంది మన జుట్టు అయితే. ఇంకా చాలా బాగుంటుంది, పొడవుగా మందంగా మంచిగా న్యాచురల్గా పెరుగుతూ ఉంటుంది. ఎలాంటి తెల్ల జుట్టు ఉన్నా కూడా మంచిగా పోతుంది. అసలు మన జుట్టు ఎందుకు ఊడుతుంది, అసలు ఏ కారణం వల్ల ఊడుతుందో తెలుసుకొని మనం జాగ్రత్త పడడం చాలా అవసరం. ఇంకా లేకుంటే మనం జుట్టు అంతా పోతూ ఉంటుంది రాలి. సో దానివల్ల మనకి జుట్టు అంతా లాస్ అయితే మనకి మన ఫేస్ కళ అయితే జుట్టు వల్ల వస్తుంది. సో ఎక్కువ జుట్టు ఉంటే లుక్ ఎక్కువగా ఉంటుంది. ఆడవాళ్ళకి ఇష్టమైనది అందం కోసం అయితే జుట్టే అంటారు. ఇంకా సో దానికోసమని చాలా మంది అయితే చాలా జాగ్రత్తలు తీసుకొని ఎక్కువగా మనీ ఖర్చు పెడుతూ ఉంటారు. సో దానివల్ల ఇంట్లోనే న్యాచురల్గా కేర్ తీసుకుంటూ హెయిర్ కేర్ జాగ్రత్తలు, జుట్టుకి చాలా జాగ్రత్తలు తీసుకుంటూ అసలు ఎందుకు ఊడుతుందో తెలుసుకొని చాలా వరకు జాగ్రత్త పడడం చాలా మంచిది. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
కనుక నా వీడియోస్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ షేర్ చేయండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. So please thank you, thank you so much. మీకు జుట్టు గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తా. So thank you.